Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీరు ఈ సారీస్ కి సంబంధించి కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ ఇక్కడ ఉంది చూడండి, ఈ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. ఇప్పుడు నైన్ ఓ క్లాక్ కి Anshu Tuffy సారీస్ లో వీడియో చూస్తున్నారు కదా మీరు ఆల్రెడీ. నెక్స్ట్ టెన్ ఓ క్లాక్ కి డైలీ వేర్ సారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో కూడా మనకి fancy party wear and daily wear sarees all varieties కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. అది కూడా వాచ్ చేయండి. అది కూడా మీకు ఒకవేళ ఇన్ కేస్ యూట్యూబ్ లో కనిపించకపోతే కనుక మా స్టేటస్ లో మేము లింక్ పెడుతూ ఉంటాం కదా, అప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే, ఎవ్రీడే ఉంటుందండి. అలాగే మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ కి లైవ్ కూడా ఉంటుంది. కొంచెం party wear and fancy wear collections లో ఒకటే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కాకుండా అన్ని రకాలు కలిపి ఒకటే వీడియోలో లైవ్ అనేది చేస్తున్నాం. ఆ లైవ్ కూడా ఎవరు మిస్ అవ్వకండి. ఓకే, టోటల్ గా మనకి Free Shipping కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ చక్కగా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఈ Free Shipping అనేది ఏపీ అండ్ తెలంగాణకి మాత్రమే ఉందండి. అదర్ స్టేట్స్ అయితే కనుక మీరు ఒకసారికి హండ్రెడ్ రూపీస్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. టూ సారీస్కి అయితే కనుక వన్ ఫిఫ్టీ రూపీస్ మీరు పే చేయాలండి. ఎందుకంటే మనకి టోటల్ Free Shipping concept అనేది వర్కౌట్ అవ్వట్లేదు. కాకపోతే ఏంటంటే సర్లే కొంతమందికైనా మనం ఇవ్వగలుగుతాం కదా, అది మరీ ఎక్కువ ఛార్జ్ అయిపోతుంది అనమాట. అదర్ స్టేట్స్కి ఎక్కువ కొరియర్ ఛార్జ్ తీసుకుంటున్నారు మా దగ్గర, అది ఇవ్వలేకపోతున్నాము, అందుకోసమని చెప్తున్నా. టూ శారీస్ తీసుకోండి, లేదు అంటే Free Shipping ఇచ్చేద్దాము. కానీ ఒక్కసారి అయితే మాత్రం అదర్ స్టేట్స్కి, ఏపీ తెలంగాణ కాకుండా అదర్ స్టేట్స్కి అయితే మాత్రం Free Shipping ఉంటుంది. టూ శారీస్, వన్ శారీకి అయితే హండ్రెడ్ రూపీస్. ఆ కాన్సెప్ట్ అయినా పెట్టుకుందాం, కొంతలో కొంత మేము సేఫ్ సైడ్లో ఉంటాం. ఓకే, ఎవ్రీడే మేము వీడియోస్లో ఇలా నంబర్స్ చూపిస్తూ ఉంటామండి. ప్రతి శారీకి కూడా ఒక నంబర్ ఉంటుంది. నంబర్ ప్రకారం మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్ ఉంది కదా ఇక్కడ, ఆ నెంబర్కి పంపించండి. ఆ నెంబర్కి పంపించి దాని దాంట్లో మీరు కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, పక్కన పెట్టండి అని చెబితే మాత్రమే మీకోసం సారీ పక్కన పెడతాము. ఉంది అని మీరు నార్మల్గా ఉందా అని అడిగితే ఉంది అని చెప్పిన పక్కనైతే పెట్టమండి. లోపు అది ఎవరన్నా పే చేస్తాము అని కనుక కన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ కోసం పెట్టేస్తాం. కాబట్టి శారీ ఫోటో పెట్టగానే మీరు నిజంగా జెన్యున్గా తీసుకోవాలనుకుంటే కనుక ఈ శారీ ఉంటే పక్కన పెట్టండి, అమౌంట్ పే చేస్తామని చెప్పండి. ఓకే, గూగుల్ పే, ఫోన్పే ఇదే నెంబర్కి ఉంటుంది. వాట్సాప్ మాత్రమే ఉందండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. శారీ నెంబర్ వన్. అలాగే ఈ శారీస్ బయట మేము ఎంత కాస్ట్ అయితే ఇక్కడ మెన్షన్ చేసామో అదే కాస్ట్ ఉన్నాయి. కాకపోతే ఈ Free Shipping అనేది లేదు అండి. అంటే షిప్పింగ్ కోసం మీరు ఆల్మోస్ట్ ఒక ఎయిటీ రూపీస్ పే చేయాల్సి వస్తుంది కదా, అది మన దగ్గర సేవ్ సేవ్ చేసుకోవచ్చు, ఆ అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఎయిట్ నైంటీ నైన్ ప్లస్ మనకి షిప్పింగ్ పడేసరికి మీకు ఎంత అవుతుంది, ఎయిట్ నైంటీ నైన్ అంటే nine hundred nine eighty rupees అవుతుంది. ఇక్కడ మనకి నైన్ హండ్రెడ్ రూపీస్కే శారీ అండ్ షిప్పింగ్ ఛార్జ్ కూడా మనకి కలిసి వచ్చేస్తుంది అనమాట. అదైతే గుర్తుపెట్టుకోండి. కాల్ నిన్ననో ఎప్పుడో మేము ఆల్రెడీ పెట్టున్నాం.
దీంట్లో స్టేటస్లో బయట ఎంత ఉంది దాంట్లో వాళ్ళకి షిప్పింగ్ ఛార్జ్ యాడ్ చేస్తున్నారు, మనకి Free Shipping ఉంటుంది అనమాట. ఫస్ట్ మనం ఈ రెడ్ కలర్ శారీ చూద్దాం. ఇది బనారసీ జార్జెట్ శారీనే, కాకపోతే సిల్వర్ కలర్ క్రీపర్తో వచ్చింది, కొత్తగా వచ్చింది అనమాట. ఇది లేటెస్ట్గా మనకి ఈ డిజైన్ అనేది వచ్చింది, డిజైన్ కాదు సారీ, ఈ సిల్వర్ కలర్ కాన్సెప్ట్ అనేది వచ్చింది. తర్వాత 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 దీంట్లో మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కూడా స్టార్ట్ అయిపోతాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, స్టెప్స్ పెట్టుకుంటే కనుక లుక్ వైజ్ ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బ్రైట్గా ట్రెడిషనల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం. కట్టుకుంటే ఎక్కడా కూడా రఫ్నెస్ అనేది లేదండి. అలాగే రేటుని బట్టి ఇంతకుముందు మనం సెవెన్ నైన్టీ నైన్ రూపీస్కి సేల్ చేసాం, మీకు గుర్తుంది కదా, అది గోల్డ్ కలర్తో అనమాట. ఇది టోటల్గా కొత్తగా వచ్చిన కాన్సెప్ట్ సిల్వర్ కలర్లో. ఇది పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఒక్కసారి దీంట్లో బ్లౌజ్ అనేది ఎలా వచ్చింది అనేది చూపిస్తానండి. మనకి గోల్డ్ కలర్కి వచ్చేది గుర్తుంది కదా, అట్లాగే వచ్చింది. కాకపోతే ఏంటి అంటే ఇది ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ పడుతుంది. అది సెవెన్ నైన్టీ నైన్లో మనం సేల్ చేస్తే ఇది ఎయిట్ నైన్టీ నైన్లో సేల్ చేస్తున్నాం, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇదే శారీస్ మనకి బయట thirteen hundred fourteen hundred rupees కూడా సేల్ చేస్తున్నారు. మనది మార్జిన్ తక్కువ కాన్సెప్ట్ కాబట్టి మనం చాలా తక్కువలో ఇస్తున్నాం. దట్టు ఇంకా వేరే యూట్యూబర్స్ ఇచ్చే దాంట్లో కూడా ఇంకా Free Shipping అంటే మీరు ఆలోచించండి. హైదరాబాద్ అయితే సిక్స్టీ రూపీస్ సేవ్ చేసుకోవచ్చు, అదే అదర్ ఏపీ అండ్ తెలంగాణ అయితే కనుక ఒక ఎయిటీ రూపీస్ సేవ్ చేసుకోవచ్చు. ఇంకా వేరే స్టేట్స్ అయితే మాత్రం ఇంకా అదే ఆ కాన్సెప్ట్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒక సారీ అయితే లేదు, టూ సారీస్ తీసుకుంటే Free Shipping ఉంటుంది. అదర్ స్టేట్స్ వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, అదొకటి కొంచెం నన్ను ఎక్స్క్యూజ్ చేసేసేయండి. ఓకే, వేరే సారీస్ దీంట్లో కలర్ చాయిస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో కలర్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను చక్కగా ఇలా పెట్టుకుని. మీకు ఏమైనా సారీస్ నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా చూసి టకటకా స్క్రీన్ షాట్స్ తీసుకుని చకచకా ఈ నెంబర్కి పెట్టేసేయండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ టూ, అందరికీ ఇష్టమైనటువంటి బ్రింజాల్ కలర్ అన్నమాట. ఎన్ని వందల చీరలు తెచ్చినా కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు ఈ శారీస్. శారీ నెంబర్ అయితే టూ నెంబర్ అండి ఇది. ఓకే, శారీ ఇది నేను ఆల్రెడీ తమ్ స్టేటస్లో పెట్టాను కదా, ఈ కలర్ కాంబినేషన్ శారీయే పెట్టాను. మళ్ళీ అందరూ అదే కట్టుకుంటున్నారు కాబట్టి అదే ఎందుకులే అని చెప్పేసి నేను వేరే కలర్ శారీ కట్టి మీకు చూపిస్తున్నాను. చాలా ఫాస్ట్ సేలింగ్ ఉన్నటువంటి శారీస్ అండి ఇవి. ఈ మధ్య కాలంలో ఎక్కువ మూవింగ్ ఉన్నటువంటి శారీస్ అన్నమాట. బాగుంటాయి శారీస్ అన్ని కూడా. ఇక్కడ మీకు ఇంకా డిజైన్ అనేది బాగా చూపిస్తాను చూడండి. క్రీపర్ మాత్రం ఆల్ ఓవర్ శారీస్ అన్నిటికీ ఇలాగే వస్తుంది. జస్ట్ బోర్డర్స్ మాత్రం మనకి ఇంతకుముందు బనారసి శారీస్ చూసారు కదా, మనకి కొంచెం డిజైన్ చేంజెస్ లో ఫ్యాబ్రిక్ అంతా సేమ్ ఉంటుంది కానీ కొంచెం డిజైన్ చేంజెస్ లో ఉంటాయి. అలా నేను ఇప్పుడు ఈ డిజైన్ అనేది తీసుకొచ్చాను. చాలా గ్రాండ్ గా ఉంటుంది, చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. పైన two two lines circle design ఇచ్చారు, మధ్యలో అంతా కూడా చక్కగా క్రీపర్ డిజైన్ ఇచ్చారు. అండ్ కింద బోర్డర్ లో చూసినట్లయితే డ్రాప్ డిజైన్, మళ్ళీ కింద సర్కిల్ డిజైన్ కూడా యాడ్ అవుతుంది. ఒకటే డిజైన్ లో మనం కలర్ చాయిస్ అనేది చూస్తున్నాం అన్నమాట.
ఇది పళ్ళు పార్ట్ అండి, పళ్ళులో సర్కిల్స్ లాగా ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మనకి ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి కూడా బేస్ రెడ్ కలర్ మీద సేమ్ సిల్వర్ కలర్ డిజైన్ తో ఇలాగే వస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. ఓకే, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అనేది మర్చిపోవద్దు. అలాగే మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ కి లైవ్ కూడా ఉంటుందండి, లైవ్ అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ తక్కువ రేట్లో మనం పెట్టేస్తున్నాం అనమాట. Party wear saris and fancy saris already మీరు నిన్న మొన్న చూసున్నారు. ఏది కాటన్ శారీస్ కింద మనం ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి పెట్టాం కదా, అవి చాలా మంచిగా దానికి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంది చక్కగా శారీస్ అనేది ఆర్డర్ చేసుకున్నారు కాటన్స్లో. ఇంకా కలర్ఫుల్ కాటన్స్ తేయడానికి నేను ట్రై చేస్తాను మీకోసం అని చెప్పి నేను షోరూమ్ నుంచి నేను వీడియో చేసేసి షోరూంలోనే ఎడిటింగ్ చేసేసి షోరూంలోనే నేను అప్లోడ్ చేసేస్తే మన పిల్లలు ఇంటి దగ్గర పాపం అది ఆర్డర్స్ తీసుకున్నారనమాట. ఓకే, నేను అలా ఏదైనా ఎక్కువ రేట్లో పార్టీవేర్ శారీస్ మనకి చాలా తక్కువలో ఈజీగా మీరు ఆ శారీస్ మీద థౌజండ్ రూపీస్ మినిమం సేవ్ చేసుకోవచ్చు. అలాంటి శారీస్ని కూడా నేను షోరూమ్ నుంచే మీకు డైరెక్ట్గా చూపించడానికి ట్రై చేస్తా. లేదు అంటే ఒక సెట్ తెప్పించేసి దాని ప్రకారం మనం ఆర్డర్ తీసేసుకుందాం, సరిపోతుంది. ఓకే, ఇది శారీ నెంబర్ వచ్చేసి టూ. శారీ నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే మాకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటదన్నమాట. ఇది మనకి pink colour, rani pink and magenta pink colour mixed colour లాగా వస్తుందండి. చాలా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్, చాలా రిచ్ గా కూడా గ్రాండ్ గా కూడా కనిపిస్తుంది ఈ సారీ. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే ఏంటి అంటే దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. సో కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. అలాగే ప్రతి విషయం కూడా నేను వీడియోలోనే క్లియర్గా చెప్తున్నాను కాబట్టి కొంచెం వాల్యూమ్ పెట్టుకుని వినడానికి ట్రై చేయండి. అంటే ఇది రికార్డెడ్ వీడియో అయితే కనుక వాల్యూమ్ అనేది మీకు కరెక్ట్గానే వచ్చేస్తుంది. లైవ్లో మాత్రం మీకు వాల్యూమ్ కొంచెం తక్కువ వస్తుంది. కానీ నేను మీకు వాల్యూమ్ కన్నా కూడా మీకు నంబర్ కానీ రేట్ కానీ అన్నీ డిస్ప్లే అయ్యేలాగా నేను ట్రై చేస్తాను మీకు. ఓకే, ఇది మనకి శారీ నెంబర్ వచ్చేసి త్రీ. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. లెక్స్ గ్రీన్ కలర్ శారీ అండి. ఇది కూల్ కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది. మనకి మామూలుగా Banarasi saris seven ninety nine రూపీస్లో సేల్ చేసినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా, అంటే ఫస్ట్లో ఎక్కువ ఇది సేల్ అవ్వలేదు, బ్రింజాల్ కలర్ ఎక్కువ అయింది, తర్వాత పింక్ కలర్, రెడ్ కలర్, తర్వాత నెక్స్ట్ అయిన కలర్ ఏదైనా ఉంది అంటే అది ఇదే కలర్ అన్నమాట. చాలా మంచిగా సేల్ అయింది. దాంట్లో ఇప్పుడు మనం సిల్వర్ కలర్ చూస్తున్నాం. Only sari cost eight ninety nine rupees మాత్రమేనండి. Free Shipping లో వచ్చేస్తుంది కాబట్టి మీరు చక్కగా బయట తీసుకునే కన్నా మన దగ్గర తీసుకుంటే కనుక ఇంకొక ఎయిటీ రూపీస్ అనేది సేవ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా మంచిగా ఇచ్చారు ఈ డిజైన్ లో, పర్టికులర్ గా చెప్తున్నాను. శారీ చూడండి ఎట్లా ఉందనేది మీకు ఐడియా వచ్చేస్తుంది.
శారీ నెంబర్ వచ్చేసి four number, Lux green colour combination sari, all over silver colour creeper కూడా వచ్చింది. క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. ఇంతకు ముందు సారీస్ కన్నా కూడా ఇది ఇంకొంచెం soft and smooth material, that మనకి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. కొంచెం లావుగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఈ సారీస్ కట్టుకుంటే ఇంకా సన్నగా కూడా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇది మనకి టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి. ఇది బ్లౌజ్. మన ఛానల్ రెగ్యులర్ గా చూస్తూ ఉండండి. Anshu Tuffy and daily wear all varieties అండి. ఒకటే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ మీద ఫోకస్ చేయకుండా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ మీద కూడా మేము ఫోకస్ చేస్తాము. అలాగే ఇప్పుడు కొంచెం కాస్ట్లీ సారీస్ కూడా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాం. లైవ్ మనకుంది కాబట్టి లైవ్ లో అయినా చూపించవచ్చు, లేదు అంటే ఇట్లా రికార్డెడ్ వీడియో వీడియోలో అయినా చూపించవచ్చు. ఇది మనకి సారీ నెంబర్ వచ్చేసి ఫోర్. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ అండి. Peacock green and peacock blue mixed colour వస్తుంది కదా, ఆ కలర్ అన్నమాట. నెమలి పింఛం కలర్ అని కూడా చెప్పొచ్చు, కానీ నెమలి పింఛంలో అన్ని కలర్స్ వచ్చేస్తాయి కాబట్టి నేను అది పర్టికులర్గా చెప్పలేను. Peacock green and blue mixed colour వస్తుంది ఇది. దాని మీద సిల్వర్ కలర్, అంటే బేస్ మనకి డార్క్ కలర్ కదా, దాని మీద సిల్వర్ కలర్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. శారీ మొత్తం కూడా చాలా చక్కగా హైలైట్ అవుతుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్. అలాగే మనకున్న కొరియర్ సర్వీస్ వచ్చేసి డిటిడిసి ఉంది అండ్ పోస్టల్ కూడా ఉంది. సో మీరు పోస్టల్ అయితే మాత్రం తప్పకుండా ప్రతి ఆర్డర్లో కూడా మాకు పోస్టల్కి మాత్రమే పంపించండి, డిటిడిసి సర్వీస్ లేదు అని మీరు చెప్పాలి, అది మర్చిపోకండి. ఎందుకంటే మాకు కొన్ని వేల నంబర్లు ఉన్నాయి కదా, అన్ని నెంబర్స్లో ఎవరికి పోస్టల్ ఎవరికి డిటిడిసి అనేది అంత ఐడియా ఉండదు. కాబట్టి మీరు చెప్పారనుకోండి, మీ ఆర్డర్ పక్కనే మీ అమౌంట్ రాసుకున్న దాని పక్కనే వెంటనే మేము పోస్టల్కి పంపాలి అని రాసేసుకుంటాము, దాని ప్రకారం పోస్టల్కి పంపించేస్తాము. డిటిడిసి అయితే కనుక మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుంది, అదే పోస్టల్ అయితే కనుక minimum ten to twelve working days పడుతుంది. ఆల్మోస్ట్ అందరికీ అండి ఈవినింగ్ కల్లా మేము ప్యాక్ ఫోటో పెట్టేస్తున్నాం. ఎప్పుడైనా పెట్టలేదు అంటే మాత్రం ఒక్క రోజు లేట్ అవుతుంది, ఎందుకంటే ఆర్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ఆర్డర్ తీసుకోవడానికే సరిపోతుంది, కానీ ప్రింట్ తీసుకుని మళ్ళీ ప్యాక్ చేయాలి అంటే వాళ్ళకి టైం ఉండట్లేదు అనమాట. సో నెక్స్ట్ డే మీకు మార్నింగ్ కానీ లేకపోతే ఆఫ్టర్నూన్ సెక్షన్ వరకు కూడా మీకు ఆల్మోస్ట్ అందరికీ పంపించేస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా అవ్వకపోతే మాత్రమే, కానీ almost ninety nine point nine percent evening వరకు పంపించేస్తారు. ఇది sari number five. Sari number six, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మంచి రాయల్ బ్లూ కలర్ సారీ అండి. రాయల్ బ్లూ కలర్ మీద సిల్వర్ కలర్ అనేది ఇంకా మంచిగా కనిపిస్తుంది. అలాగే దీంట్లో ఒక బ్లాక్ కలర్ అండ్ ఒక పర్పుల్ కలర్ కాకుండా గ్రేప్ కలర్ కూడా వస్తే బాగుండేది, కానీ బ్లాక్ లేదు. చాలా మంది బ్లాక్ అడుగుతూ ఉంటారు, కానీ బ్లాక్ శారీ లేదు. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చిందనమాట. మంచి రాయల్ బ్లూ కలర్ బ్రైట్ కలర్తో వచ్చింది. చాలా బాగుందండి కలర్ మాత్రం. నేను జస్ట్ ఇట్లా షోల్డర్ మీద వేసుకుని చూపిస్తున్నాను కదా మీకు, ఎందుకు అంటే లుక్ వైజ్ మీరు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది చూపించడం కోసం మాత్రమే అన్నమాట. ఒకసారి మాత్రం కట్టుకుంటే మీకు లుక్ తెలుస్తుంది, మిగిలిన ఇలా షోల్డర్ మీద వేసుకున్నా కూడా మీకు అర్థమవుతుంది.
చక్కగా ఎవరికన్నా బల్క్ సారీస్ కావాలన్నా కూడా మాకు చెప్పండి. కొంచెం వీడియో పెట్టగానే చెప్తే కనుక వెంటనే తీసి పెట్టేస్తాము. చాలా మంది సిస్టర్స్ మ్యారేజెస్ కని చెప్పి, ఫంక్షన్స్కి ఎవరికైనా పెట్టుబడికి అని చెప్పి మంచిగా చక్కగా ఆర్డర్స్ అయితే చేసుకుంటున్నారు. ట్వంటీ సారీస్, థర్టీ సారీస్ అలా. మీకు ఒకవేళ ఇన్ కేస్ అలా కావాలి అంటే కొంచెం మాకు వెంటనే అయితే కనుక చెప్తే మేము తీసి పక్కన పెట్టేస్తాం. ఓకే, శారీ నెంబర్ అయితే సిక్స్. మొన్న గద్వాల్ శారీస్ మనం నైన్టీన్ పెట్టాం, గుర్తుంది కదా, నైన్టీన్ నెంబర్స్ పెట్టాము. ఒక సిస్టరే టెన్ శారీస్ అయితే తీసుకున్నారు, ఇంకొక సిస్టర్ ఎవరో తీసుకున్నారు. ఒక ఒక సిస్టరే టెన్ శారీస్. అట్లా ఎవరికైనా కావాలి అంటే కనుక వీడియో పెట్టగానే వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, మీకోసం ఆ శారీస్ అన్ని కూడా తీసి పక్కన పెట్టేస్తాం అనమాట. మేము పేమెంట్ చేయండి అని చెప్పిన తర్వాత within five to ten మినిట్స్లో మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెడితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. పైన నెంబర్ వచ్చేసి Anshu Tuffy సారీస్ నెంబర్ అనమాట, ఆ ఛానల్ నెంబరు. కింద నెంబర్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ నెంబర్. మీరు ఫాలో అయితే రెండింటిని ఫాలో అవ్వచ్చు, కానీ ఆ ఆర్డర్ చేసుకునేటప్పుడు మాత్రం ఒక్క నెంబర్ని మాత్రమే మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇక్కడ స్క్రీన్ షాట్ పెడితే వీళ్ళు రాసుకుంటారు పలానా కస్టమర్ పే చేశారు అని, అంటే వీళ్ళ కస్టమర్ నెంబర్ వేరే ఉంటుంది, వీళ్ళ కస్టమర్ నెంబర్ వేరే ఉంటుంది, వాళ్ళు యాడ్ చేసుకునే నెంబర్. సో తేడా వచ్చేస్తుంది. కాబట్టి మీరు అలా కాకుండా మీరు శారీస్ గురించి తీసుకునేటప్పుడు మాత్రం దయచేసి ఒక్క నెంబర్ని మాత్రమే ఫాలో అవ్వండి. దీని తర్వాత ఇంకొక వన్ అవర్లో, ఇది నైన్ ఓ క్లాక్కి వీడియో వచ్చింది కదా, టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ శారీస్లో కూడా ఒక మంచి కలెక్షన్ అనేది పెడుతున్నాం. చక్కగా ఆ శారీస్ కూడా చూసి మీరు ఆర్డర్ చేసేసుకోండి. ట్వెల్వ్ ఓ క్లాక్కి లైవ్ కూడా ఉంటుంది, అది కూడా మిస్ అవ్వద్దు. కింద కామెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టామండి. మా శారీస్కి సంబంధించి మీకు ఏదైనా ప్రాబ్లం ఉండి మా పిల్లలు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోయినా మీరు కింద కామెంట్ సెక్షన్లో అంటే ఒక కొన్ని అవర్స్ టైం ఇవ్వండి వాళ్ళు రెస్పాండ్ అవ్వడానికి. అంటే ఒకవేళ ఇన్ కేసు మీరు డిటీడీసీ రాలేదు అనుకోండి కొరియర్, వాళ్ళు అడిగే వరకు కూడా మనకి కొంచెం టైం ఇచ్చేసి వాళ్ళు అడిగిన తర్వాత మీకు రిప్లై ఇస్తారు. అలా కూడా ఈవినింగ్ వరకు ఇవ్వకపోతే కనుక కింద కమెంట్ సెక్షన్లో పెట్టారు అనుకోండి, నేనే చూసి నేను మీకు క్లియర్గా ఏంటి అనేది ఆన్సర్ ఇచ్చేస్తాను. ఓకే, క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను, క్లియర్ చేస్తాను కూడా. Love you all, thank you.